Madhya Pradesh సియోనీలో అయితే ఒక అరుదైన ఘటన అయితే ఎదురైంది. ఏదైతే పులి అక్కడ అడవి పందిని వేటాడుతూ పులిపిల్ల వేటాడుతూ వేటాడుతూ అదుపు తప్పి ఒక బావిలో అయితే పడింది. రెండు జంతువులు కూడా అడవి పంది కూడా అందులోనే పడడం విశేషం. అయితే ఈ రెండు కూడా పరస్పర విరుద్ధమైన జంతువులైనప్పటికీ రెండు బావిలో పడింది. తర్వాత అయితే కనుక వాటి వేట అయితే పూర్తిగా ఆపేసి ప్రాణాలు ఏ రకంగా కాపాడుకోవాలన్న పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. మనం ఇదైతే దీనికి స్థానికులందరూ కూడా చేరారు. ఇది సౌండ్ అవడంతో ఆ బావి వద్దకైతే చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చేరారు. అది ఒక వ్యవసాయ బావి, వ్యవసాయానికి సంబంధించిన నీటిని అయితే అక్కడ నిల్వ ఉండడంతో వ్యవసాయ భూమిని పండించడానికి అయితే అక్కడ వాటర్ అయితే వినియోగిస్తూ ఉంటారు. ఈ క్రమంలో అయితే అక్కడ రైతులందరూ కూడా ఆ బావి చుట్టూరా చేరడం జరిగింది. ఏదైతే పులి పంది పిల్ల అడవి పంది ఏదైతే ఈ పిల్ల ఉండడంతో అయితే స్థానికులైతే కొంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రెండు కూడా వేటాడుకోవడం మానేసి పక్క పక్కనే ఉండడం, అదేవిధంగా బయటికి రావడానికి ప్రయత్నించడం అయితే కొంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో అక్కడ స్థానికులందరూ కూడా కొంత దాన్ని వారి మాటలకైతే పులి అయితే తీవ్ర స్థాయిలో భయపడి గర్జించడం జరిగింది. ఈ క్రమంలో అయితే అక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా వన్య ప్రాణ అధికారులకైతే తెలియజేశారు, ఫారెస్ట్ ఆఫీసర్లకైతే తెలియజేశారు. వారైతే పింజ్ రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించిన రెస్క్యూ టీంని అయితే అక్కడికి పంపించడం జరిగింది. ఈ రెస్క్యూ టీం అక్కడ ఆపరేషన్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు జంతువులకి ఇబ్బంది లేకుండా, ప్రాణాపాయం లేకుండా కూడా అక్కడ ఈ ఆపరేషన్ చేయాలంటూ కూడా పైనుంచి అధికారులు సూచనలు ఇవ్వడంతో ఆ రెస్క్యూ టీం అక్కడ చాలా గంటల తరబడి వ్యయ ప్రయాసాలు కూర్చిన తర్వాత అయితే ఈ పందిని అదేవిధంగా పులిని కూడా కాపాడడం జరిగిందంటూ కూడా వారు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఈ అరుదైన ఘట్టం రెండు కూడా ఒకేసారి చూసి అయితే స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో అటవీ అధికారులు అయితే కనుక ఒక పలు సూచనలు అయితే అక్కడ గ్రామస్తులకైతే అందిస్తున్నారు. ఏదైతే వ్యవసాయ బావులు ఉంటాయో ఖచ్చితంగా వాటిని మూత మొయ్యాలి, అదేవిధంగా ఒక అడ్డుగోడలాగా ఒక ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేసుకోవాలంటూ కూడా అక్కడ వ్యవసాయ అధికారులు సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే madhya pradesh అటవీ ప్రాంతం ఈ సియోని అనే ప్రాంతం ఎక్కువగా పులులు సంచరించే ప్రాంతం. ఇది రిజర్వ్డ్ ఫారెస్ట్ కింద అయితే మనకి తెలుస్తోంది. అయితే ఈ రిజర్వ్ ఫారెస్ట్లు ఎక్కువగా పులులు సంచరిస్తూ ఉంటాయి. అక్కడ పులులు ఎక్కువగా ఉంటూ ఉంటాయంటూ కూడా అందరూ చెప్తూ ఉంటారు. ఈ క్రమంలోనే అక్కడ వాటికి ఏదైతే ఆహారంగా కూడా ఈ అడవి పందులను కూడా ఫారెస్ట్ అధికారులు కొన్ని పెంచుతూ ఉంటారు. అయితే వారు రెండు వేరు వేరు స్థానాల్లో ఉన్నప్పటికీ ఈ పులులు అయితే ఆకలి వేసినప్పుడల్లా అడవి పందులను వేటాడే తినడం అంటూ కూడా జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే అడవి పందిని వేటాడుతూ వేటాడుతూ పరిగెత్తు పరిగెత్తు ఈ వ్యవసాయ బావిలో పడిపోయి ఉండవచ్చు అని అయితే అక్కడ స్థానికులు అయితే అనుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో రెండు కూడా ఎంత వేటాడే స్వభావం ఉన్నా కూడా పులి ఎప్పుడైతే ఆ బావిలో పడిందో వెంటనే తన వేటనైతే పూర్తిగా మానేసింది. తన ప్రాణాలు ఏ రకంగా కాపాడుకోవాలంటూ కూడా ఏ రకంగా రావాలి బయటకు వచ్చేందుకు ఆ బావిలోంచి ప్రయత్నించడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే రెస్క్యూ టీం అయితే వారు వారు తప్పనిసరిగా వాళ్ళని అయితే మెచ్చుకోవాలి. ఎందుకంటే వారు చాకచక్యంగా అయితే కనుక పులిని అదేవిధంగా అడవి పందిని రెండింటిని కూడా వేరు చేసి, ఎందుకంటే ఖచ్చితంగా పులి అనేది అడవి పందిని వేటాడుతుంది, దాని సహజ స్వభావం. ఈ క్రమంలో పులిని అడవి పందిని వేరువేరుగా దాన్ని వేరు చేసి వాటిని రెండింటిని కూడా సురక్షితంగా ఇబ్బంది లేకుండా అయితే బయటికి తీసినట్లుగా అధికారులు అయితే తెలుపుతున్నారు. ఈ క్రమంలో పులికి సంబంధించిన ప్లేసులో పులిని అయితే తరలించారు. అదేవిధంగా అడవి పందులకు సంబంధించిన వేరే స్థానంలో కూడా దాన్ని విడిచిపెట్టడం జరిగిందంటూ కూడా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ విజయవంతమైందంటూ కూడా పెంచ్ రిజర్వ్ ఫారెస్ట్ అధికారులు అయితే ఎక్స్ మీడియా ద్వారా, ట్విట్టర్ ద్వారా అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో ఈ ఘటన చూసిన స్థానికులందరూ కూడా కొంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సహజంగా ఒక జంతువు బావిలో పడితే దాన్ని ఏదో రకంగా తాళ్ళతోనో లేకపోతే వేరే రకంగానో దాన్ని ఈజీగా సేవ్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే తన ఏదైతే వేటాడడానికి ఏదైతే చంపడానికి వచ్చిందో ఆ పులి ఒకటి ఆకలి కోసం వేటాడుతుంటే మరొకటి ప్రాణం కోసం పరుగులు తీసుకుంటూ కూడా రెండు కూడా ఈ బావిలో అయితే పడ్డాయని అయితే మనకు తెలుస్తుంది. ఈ క్రమంలో రెండు కూడా వేటాడుకోవడం అయితే పూర్తిగా మానేసాయి. వేటాడుకోవడం మానేసి వాటి ఏ రకంగా బయటపడాలి, ఆ బావి నుంచి ఏ రకంగా వారి ప్రాణాలను అయితే ఏ రకంగా వాటి ప్రాణాలు ఏ రకంగా రక్షించుకోవాలనే తపనతో అయితే పులి అదేవిధంగా అడవి పంది కూడా వాటి జీవులకు కూడా ఈ రకమైన ఆలోచన అయితే ఏర్పడిందంటూ కూడా ఆలోచన చూసిన అక్కడ గ్రామస్తులు అందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసే పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. ఏది ఏమైనా సరే పులిని కూడా పందిని రెండింటిని కూడా అధికారులు అయితే సేవ్ చేశారు. సేవ్ చేసి రెండింటిని తమ తమ స్థానాలకైతే పంపించినట్లుగా సమాచారం అందుతుంది.